శాంతి. పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, సర్వశక్తివంతుడైన తండ్రితో బుద్ధి యోగాన్ని జోడించడం వలన శక్తి లభిస్తుంది. స్మృతి ద్వారానే ఆత్మరూపీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మ పవిత్రంగా సతో ప్రధానంగా అవుతుంది. ప్రశ్న: సంగమయుగంలో పిల్లలైన మీరు ఏ పురుషార్థం చేయడం వలన దాని ప్రాలబ్ధంగా దేవతా పదవి లభిస్తుంది? జవాబు: సంగమయుగంలో మనము శీతలంగా అయ్యే పురుషార్థం చేస్తాము. శీతలము అనగా పవిత్రంగా అవ్వడం వలన దేవతలుగా అవుతారు. ఎంతవరకు శీతలంగా అవ్వరు అంతవరకు దేవతలుగా కూడా అవ్వలేరు. సంగమయుగంలో శీతల దేవిలై అందరిపై చల్లని జ్ఞాన జల్లులు కురిపించి అందరినీ శీతలంగా చేయాలి. అందరి వేడిని ఆర్పి చల్లార్చాలి. స్వయం కూడా శీతలంగా అవ్వాలి, ఇతరులను కూడా శీతలంగా చేయాలి. ఓం శాంతి. మొట్టమొదట పిల్లలైనా మీరంతా పరస్పరంలో సోదరులు అని శివబాబా మనందరి తండ్రి అనే ఒక్క మాటను అర్థం చేసుకోవాలి. వారిని సర్వశక్తివంతుడు అని అంటారు. మీలో కూడా సర్వశక్తులు ఉండేవి. మీరు పూర్తి విశ్వంపై రాజ్యం చేసేవారు. భారతదేశంలో ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. మీరే పవిత్ర దేవీ దేవతలుగా ఉండేవారు. మీ కులము లేక వంశంలో అందరూ నిర్వికారులుగా ఉండేవారు. ఎవరు నిర్వికారులుగా ఉండేవారు? ఆత్మలు. ఇప్పుడు మళ్ళీ మీరే నిర్వికారులుగా అవుతున్నారు. సర్వశక్తివంతుడైన తండ్రి స్మృతి ద్వారా శక్తి తీసుకుంటూ ఉన్నారు. ఆత్మని ఎనభై నాలుగు జన్మల పాత్ర అభినయిస్తుంది అని తండ్రి అర్థం చేయించారు. ఆత్మలో సతో ప్రధాన శక్తి ఉండేది. అది రోజు రోజుకు తగ్గిపోతూ వస్తుంది. సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయ్యే తీరాలి. ఉదాహరణకి బ్యాటరీ శక్తి తగ్గుతూ వెళ్తే మోటార్ ఆగిపోతుంది, బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతుంది. ఆత్మ బ్యాటరీ పూర్తిగా డిశ్చార్జ్ అవ్వదు, ఎంతో కొంత శక్తి ఉంటుంది. ఎవరైనా మరణించినట్లయితే దీపాన్ని వెలిగించి దీపం ఆరిపోరాదు అని అందులో నెయ్యి లేక నూనె వేస్తూనే ఉంటారు. ఆత్మలో సంపూర్ణ శక్తి ఉండేది అని, అది ఇప్పుడు లేదు అని పిల్లలైనా మీకు తెలుసు. ఇప్పుడు మీరు మళ్ళీ సర్వశక్తివంతులైన తండ్రితో బుద్ధి యోగాన్ని జోడించి శక్తిని నింపుకుంటారు. ఎందుకంటే శక్తి తగ్గిపోయింది. శక్తి పూర్తిగా సమాప్తమైతే శరీరమే ఉండదు. ఆత్మ తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ సంపూర్ణ పవిత్రంగా అవుతుంది. సత్యుగంలో మీ బ్యాటరీ పూర్తిగా ఛార్జ్ అయి ఉంటుంది.
తర్వాత నెమ్మది నెమ్మదిగా కళలు అనగా బ్యాటరీ తగ్గిపోతూ వస్తుంది. కలియుగాంత సమయానికి ఆత్మలో శక్తి కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. శక్తి దివాలా అయినట్లు అవుతుంది. తండ్రిని స్మృతి చేయడం వలన ఆత్మ మళ్ళీ నిండుగా అవుతుంది. కనుక ఇప్పుడు ఒక్కరిని స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. భగవంతుడు సర్వశ్రేష్టమైన వారు, మిగిలిన వారంతా వారి రచన. రచన నుండి రచనకు హద్దులోని ఆస్తి లభిస్తుంది. సృష్టికర్త బేహద్దు తండ్రి ఒక్కరే, మిగిలిన వారంతా హద్దులోని వారు. బేహద్దు తండ్రిని స్మృతి చేయడం వలన అనంతమైన ఆస్తి లభిస్తుంది. బాబా మన కొరకు స్వర్గాన్ని, నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు అని పిల్లలు మనస్సులో అర్థం చేసుకోవాలి. డ్రామా ప్లాన్ అనుసారము స్వర్గ స్థాపన జరుగుతోంది. ఇందులో పిల్లలైన మీరే వచ్చి రాజ్యం చేస్తారు. నేను సదా పవిత్రుడను, నేనెప్పుడూ గర్భం నుండి జన్మ తీసుకోను. దేవి దేవతల వలె కూడా జన్మించను. కేవలం పిల్లలైన మీకు స్వర్గ రాజ్యాన్ని ఇచ్చేందుకు బ్రహ్మకు అరవై సంవత్సరాల వానప్రస్థ స్థితి వచ్చినప్పుడు ఇతని తనువులో ప్రవేశిస్తాను. ఇతనే మళ్ళీ నెంబర్ వన్ తమో ప్రధానం నుండి నంబర్ వన్ సతో ప్రధానంగా అవుతాడు. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు, తర్వాత బ్రహ్మ విష్ణు శంకరులు సూక్ష్మవతన వాసులు. ఈ బ్రహ్మ విష్ణు శంకరులు ఎక్కడి నుండి వచ్చారు? వీరు కేవలము సాక్షాత్కారం అవుతారు. సూక్ష్మవతనము మధ్యలో ఉంది కదా, అక్కడ స్థూల శరీరమే ఉండదు. సూక్ష్మ శరీరం కేవలము దివ్య దృష్టి ద్వారా కనిపిస్తుంది. బ్రహ్మ శ్వేత వస్త్రధారి, ఆ విష్ణువు వజ్ర వైడ్యూర్యాలతో అలంకరింపబడినవారు. శంకరుని మెడలో సర్పము మొదలైన వాటిని చూపిస్తారు. ఇలాంటి శంకరులు మొదలైన వారు ఎవ్వరు ఉండరు. అమరనాథ్లో శంకరుడు పార్వతికి అమర కథను వినిపించినట్లు చూపిస్తారు. ఇప్పుడు సూక్ష్మవతనంలో మనుష్య సృష్టి లేనే లేదు. మరి కథను అక్కడ ఎలా వినిపిస్తారు? పోతే సూక్ష్మవతనం కేవలం సాక్షాత్కారం అవుతుంది. ఎవరైతే పూర్తి పవిత్రంగా ఉంటారో వారికి సాక్షాత్కారం అవుతుంది. వీరే మళ్ళీ సత్యుగంలోకి వెళ్ళి స్వర్గాధికారులుగా అవుతారు. వీరు మళ్ళీ ఈ రాజ్య భాగ్యాన్ని ఎలా పొందుకున్నారో బుద్ధిలోకి రావాలి. యుద్ధము మొదలైనవేవి జరగవు. దేవతలు హింస ఎలా చేస్తారు? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చేసి రాజ్యాన్ని తీసుకుంటారు. దేహ సహితంగా దేహ సర్వధర్మాలను మరచి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని గీతలో కూడా ఉంది.
తండ్రికి శరీరం పైన మమకారం ఉండేందుకు వారికి స్వంత శరీరమే లేదు. తండ్రి చెప్తారు, స్వల్ప సమయం కొరకు ఈ శరీరాన్ని అప్పుగా తీసుకుంటాను, లేకుంటే నేను జ్ఞానాన్ని ఎలా ఇవ్వాలి? నేను ఈ సృష్టి వృక్షానికి చైతన్య బీజ రూపాన్ని, నా వద్ద మాత్రమే ఈ వృక్ష జ్ఞానం అంతా ఉంది. ఈ సృష్టి ఆయువు ఎంత, ఉత్పత్తి పాలన వినాశనములు ఎలా జరుగుతాయి? మనుషులకేమీ తెలియదు. వారు హద్దులోని చదువును చదువుతారు. తండ్రి బేహద్దు చదువును చదివించి పిల్లలను విశ్వాధికారులుగా చేస్తారు. దేహదారి మనుషులను భగవంతుడు అని ఎప్పుడూ అనరు. బ్రహ్మ విష్ణు శంకరులకు కూడా తమ సూక్ష్మ శరీరం ఉంది కనుక వీరిని కూడా భగవంతుడు అని అనరు. ఈ శరీరము ఈ దాదా ఆత్మ యొక్క సింహాసనం, అకాల సింహాసనం కదా. ఇప్పుడు ఇది అకాల మూర్తి అయిన తండ్రి సింహాసనం. అమృత్సర్లో కూడా అకాల సింహాసనం ఉంది. అక్కడికి వెళ్ళిన గొప్ప గొప్ప వారు అకాల సింహాసనంపై కూర్చుంటారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, ఇది సర్వాత్మల అకాల సింహాసనం. ఆత్మలోనే మంచి లేక చెడు సంస్కారాలు ఉంటాయి. అందుకే ఇది కర్మఫలము అని చెప్తారు. సర్వాత్మల తండ్రి ఒక్కరే. బాబా ఏ శాస్త్రాలను చదివి అర్థం చేయించడం లేదు. ఈ విషయాలు కూడా శాస్త్రాలు మొదలైన వాటిలో లేవు బాబా చెప్పే విషయాలు. అందుకే వీరు శాస్త్రాలను ఒప్పుకోరు అని జనులు మీపైన కోపగించుకుంటారు. సాధు సత్పురుషులు మొదలైన వారు గంగలోకి వెళ్ళి స్నానం చేస్తారు. మరి పావనంగా అయ్యారా? వాపస్ అయితే పరంధామానికి ఎవ్వరూ వెళ్ళలేరు. తేనెటీగల గుంపు వలె లేక దోమల గుంపు వలె అంతిమంలో అందరూ పైకి వెళ్తారు. తేనెటీగలలో కూడా రాణి తేనెటీగ ఉంటుంది, దాని వెనుకే అన్నీ వెళ్తాయి. తండ్రి వెళ్ళినప్పుడు కూడా వారి వెనుక ఆత్మలు అందరూ వెళ్తారు. మూలవతనంలో కూడా ఆత్మలంతా గుంపుగా ఉంటాయి. ఇక్కడ మనుషులందరి గుంపు ఉంటుంది కనుక ఈ గుంపు కూడా ఒకరోజు పరుగు తీయాల్సిందే. తండ్రి వచ్చి ఆత్మలందరినీ తీసుకెళ్తారు. శివుడి ఊరేగింపు మహిమ చేయబడింది. అబ్బాయిలు అనండి లేక అమ్మాయిలు అనండి, తండ్రి వచ్చి పిల్లలందరికీ స్మృతి యాత్రను నేర్పిస్తారు. పవిత్రంగా అవ్వకుండా ఆత్మ వాపస్ ఇంటికి వెళ్ళలేదు. ఎప్పుడు పవిత్రం అవుతుందో అప్పుడు మొదట శాంతిధామానికి వెళ్తుంది. తర్వాత అక్కడి నుండి నెమ్మది నెమ్మదిగా ఆత్మలు క్రిందకు వస్తూ ఉంటాయి. వృద్ధి జరుగుతూ ఉంటుంది. రాజధాని తయారవ్వాలి కదా, అందరూ ఒకేసారి రారు. వృక్షం ఎలా నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతుందో అలాగే ఈ సృష్టి వృక్షం కూడా. మొట్టమొదట తండ్రి స్థాపన చేసిన ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉంటుంది. ఎవరైతే దేవతలుగా అవుతారో వారే మొట్టమొదట బ్రాహ్మణులుగా అవుతారు.
ప్రజాపిత బ్రహ్మ అయితే ఉన్నాడు కదా, ప్రజలలో కూడా సోదరి సోదరులుగా అవుతారు. బ్రహ్మ కుమార్ కుమారీలుగా ఇక్కడ అనేక మంది అవుతారు. నిశ్చయ బుద్ధి ఉన్న కారణంగానే అనేక మంది మార్కులు తీసుకుంటారు. మీలో కూడా ఎవరు పక్కాగా ఉంటారో వారు అక్కడ మొదట వస్తారు. కచ్చాగా అంటే అపరిపక్వంగా ఉన్నవారు చివరిలోనే వస్తారు. మూలవతనంలో ఆత్మలన్నీ ఉంటాయి. తర్వాత క్రిందకు వచ్చినప్పుడు సంఖ్య వృద్ధి చెందుతూ వెళ్తుంది. శరీరం లేకుండా ఆత్మ పాత్రను ఎలా అభినయిస్తుంది? ఇది పాత్రధారుల ప్రపంచం. ఇది నాలుగు యుగాలలో తిరుగుతూ ఉంటుంది. సత్యుగంలో మీరే దేవతలుగా ఉండేవారు. తర్వాత క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా అవుతారు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగం యుగం. బాబా ఎప్పుడు వస్తారో అప్పుడు ఈ యుగం తయారవుతుంది, సంగం యుగం. ఇప్పుడు ఈ బేహద్దు జ్ఞానము బేహద్దు తండ్రి మాత్రమే ఇస్తారు. శివబాబాకు తన శారీరక పేరేదీ లేదు. ఈ శరీరము దాదాది, బ్రహ్మ బాబాది. బాబా కొద్ది సమయానికి అప్పుగా తీసుకున్నారు. బాబా చెప్తారు, మీతో మాట్లాడేందుకు నాకు నోరు కావాలి కదా. నోరు లేకుంటే తండ్రి పిల్లలతో మాట్లాడని కూడా మాట్లాడలేరు. అనంతమైన జ్ఞానం కూడా బ్రహ్మ నోటి ద్వారానే వినిపిస్తాను. అందుకే దీనిని గోముఖము అని అంటారు. పర్వతముల పైనుండి నీరు ఎక్కడైనా వెలువడగలదు. ఇక్కడ గోముఖాన్ని తయారు చేశారు. దాని నుండి నీరు వస్తుంది. ఆ నీటిను గంగాజలంగా భావించి తాగుతారు. ఆ నీటికి ఎంత మహత్వం ఇచ్చారు. ఈ ప్రపంచంలో అంతా అసత్యమే ఉంది. సత్యమొక్క బాబా మాత్రమే వినిపిస్తారు. ఆ అసత్యపు మనుష్యులు ఈ తండ్రి ఇచ్చే జ్ఞానాన్ని అసత్యమని అనుకుంటారు. భారతదేశంలో సత్యుగం ఉన్నప్పుడు దీనిని సత్యఖండము అనేవారు. మళ్ళీ భారతదేశమే పాతదిగా అవుతుంది. అప్పుడు ప్రతి మాట, ప్రతి వస్తువు అసత్యంగా అవుతుంది. ఎంత వ్యత్యాసం అయిపోయింది. తండ్రి చెప్తారు, నా పిల్లలందరూ కామచితిపై కూర్చొని బికారులైపోయారు. తండ్రి పిల్లలకు చెప్తారు, మీరు స్వర్గానికి అధికారులుగా ఉండేవారు కదా. జ్ఞాపకం వచ్చిందా? పిల్లలకి అర్థం చేయిస్తారు, పూర్తి ప్రపంచానికంతా అర్థం చేయించరు. పిల్లలే బాబాను తెలుసుకుంటారు. ప్రపంచానికి ఈ విషయాలేం తెలుసు? కామం అన్నింటికంటే పెద్ద ముళ్ళు. దీని పేరే పతిత ప్రపంచం. సత్యుగం నూరు శాతం పవిత్ర ప్రపంచం. మనుషులే పవిత్ర దేవతల ముందుకు వెళ్ళి నమస్కరిస్తారు. చాలామంది భక్తులు శాకాహారులుగా ఉంటారు. అయితే వికారాలలోకి వెళ్ళరు అని కాదు. ఇలా చాలామంది బాల బ్రహ్మచారులు కూడా ఉంటారు. బాల్యం నుండి ఎప్పుడూ చీచి ఆహారము మొదలైనవి తినరు. సన్యాసులు కూడా నిర్వికారులు అవ్వండి అని చెప్తారు. ఇంటిని సన్యసిస్తారు. మళ్ళీ రెండవ జన్మలో కూడా ఎవరైనా గృహస్థుల వద్ద జన్మ తీసుకుని మళ్ళీ ఇంటిని వదిలి అడవిలోకి వెళ్ళిపోతారు. కానీ పతితుల నుండి పావనంగా అవ్వగలరా? లేదు. పతిత పావనులైన తండ్రి శ్రీమతం లేకుండా ఎవ్వరూ పావనంగా అవ్వలేరు.
భక్తి దిగే కళ మార్గం. మరి పావనంగా ఎలా అవ్వగలరు? పావనంగా అయితే ఇంటికి వెళ్తారు, స్వర్గంలోకి వస్తారు. సత్యుగ దేవి దేవతలు ఎప్పుడైనా ఇల్లు వాకిళ్ళు వదిలేస్తారా? వారిది హద్దు సన్యాసము, మీది బేహద్దు సన్యాసం. పూర్తి ప్రపంచము, బంధుమిత్రులు మొదలైన వాటన్నింటి సన్యాసం. మీ కొరకు ఇప్పుడు స్వర్గ స్థాపన జరుగుతోంది. మీ బుద్ధి స్వర్గం వైపు ఉంది. మనుషులు నరకంలోనే వ్రేలాడుతూ ఉన్నారు. పిల్లలైన మీరు బాబా స్మృతిలో వ్రేలాడుతున్నారు. మిమ్మలను శీతల దేవీలుగా తయారు చేసేందుకు జ్ఞాన చితిపై కూర్చోబెట్టడం జరుగుతుంది. శీతలతకు వ్యతిరేక శబ్దం వేడి. మీ పేరే శీతల దేవీలు. ఒక్కరే ఉండరు కదా. భారతదేశాన్ని శీతలంగా చేసిన వారు తప్పకుండా చాలామంది ఉంటారు. ఈ సమయంలో అందరూ కామచితిపై కాలిపోతున్నారు. మీ పేరు ఇక్కడ శీతలా దేవీలు. మీరు శీతలంగా చేసేవారు. చల్లటి జల్లులు కురిపించే దేవీలు. జల్లు కురిపించేందుకు వెళ్తారు కదా. ఈ జ్ఞాన జల్లులు ఆత్మపై చల్లడం జరుగుతుంది. ఆత్మ పవిత్రంగా అవ్వడం వలన శీతలంగా అవుతుంది. ఈ సమయంలో పూర్తి ప్రపంచమంతా కామచితిపై కూర్చొని నల్లగా అయిపోయింది. ఇప్పుడు పిల్లలైన మీకు కలశం లభించింది. కలశం ద్వారా మీరు స్వయం శీతలంగా అయ్యి ఇతరులను కూడా శీతలంగా చేస్తారు. బ్రహ్మ కూడా శీతలంగా అయ్యాడు కదా. ఇరువురు కలిసి ఉన్నారు, శివబాబా బ్రహ్మ బాబా. ఇక్కడ ఇంటిని వదిలే విషయం ఏదీ లేదు. కానీ గోశాల తయారై ఉంటుంది కనుక తప్పకుండా కొందరు ఇంటిని వదిలేసి వస్తారు. ఎందుకు? జ్ఞాన చితిపై కూర్చొని శీతలంగా అయ్యేందుకు. ఎప్పుడు మీరు ఇక్కడ శీతలంగా అవుతారో అప్పుడే మీరు దేవతలుగా అవ్వగలరు. ఇప్పుడు మీ బుద్ధి యోగము పాత ఇంటి వైపు వెళ్ళరాదు. బాబా జతలో బుద్ధియోగం ఉండాలి. ఎందుకంటే మీరంతా తండ్రి వద్దకు ఇంటికి వెళ్ళాలి. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, నేను మార్గదర్శకుడునై మిమ్మల్ని తీసుకెళ్లేందుకు వచ్చాను. ఇది శివశక్తి పాండవ సేన. మీరు శివుడి నుండి శక్తిని తీసుకునేవారు. తండ్రి సర్వశక్తివంతులు. పరమాత్మ మరణించిన వారిని బ్రతికించగలరు అని మనుషులు భావిస్తారు. కానీ తండ్రి చెప్తున్నారు, ముద్దు పిల్లలారా, ఈ డ్రామాలో ప్రతి ఒక్కరికి అనాది పాత్ర లభించింది. నేను కూడా సృష్టికర్తను, దర్శకుడను, ముఖ్య పాత్రధారిని. డ్రామాలోని పాత్రను మనము కొద్దిగా కూడా మార్చలేము. ప్రతి ఆకు కూడా పరమాత్ముడికి ఆజ్ఞను అనుసరించి కదులుతుంది అని మనుషులు అనుకుంటారు. కానీ పరమాత్మ స్వయంగా చెప్తున్నారు, నేను కూడా డ్రామాకు ఆధీనుడను. ఈ బంధనంలో బంధింపబడి ఉన్నాను. నా ఆజ్ఞతో ఆకులు కదులుతాయి అని కాదు. సర్వవ్యాపి జ్ఞానము భారతీయులను పూర్తిగా బికారులుగా చేసేసింది. తండ్రి ఇచ్చిన జ్ఞానంతో భారతదేశం మళ్ళీ శిరోమకుటంగా తయారవుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సూర్యవంశంలో మొట్టమొదట వచ్చేందుకు నిశ్చయ బుద్ధి కలవారై ఫుల్ మార్కులు తీసుకోవాలి, పక్కా బ్రాహ్మణులుగా అవ్వాలి, బేహద్దు జ్ఞానాన్ని స్మృతిలో ఉంచుకోవాలి. సెకండ్ పాయింట్, జ్ఞాన చితిపై కూర్చొని శీతలంగా అనగా పవిత్రంగా అవ్వాలి. జ్ఞాన యోగాలతో కామాగ్నిని సమాప్తం చేసుకోవాలి. బుద్ధియోగము సదా ఒక్క బాబా వైపే తగులుకొని ఉండాలి. వరదానము, బ్రాహ్మణ జీవితంలో శ్రేష్టమైన స్థితి అనే మెడల్ను ప్రాప్తి చేసుకునే దుఃఖరహిత పురానికి చక్రవర్తి భవ. మీరందరూ మీ స్వస్థితిని చాలా మంచిగా తయారు చేసుకునేందుకే బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణ జీవితంలో శ్రేష్టమైన స్థితియే మీ ఆస్తి. ఇదే బ్రాహ్మణ జీవితానికి మెడల్ అనగా పతకం. ఎవరైతే ఈ పతకాన్ని ప్రాప్తి చేసుకుంటారో వారు సదా అచల్ అడోల్ అంటే చలించినటువంటి స్థిరమైనటువంటి బుద్ధి కలిగిన వారు ఏకరస స్థితిలో ఉంటారు. సదా నిశ్చింతులుగా దుఃఖరహిత పురానికి చక్రవర్తులుగా అయిపోతారు. వారు అన్ని కోర్కెల నుండి ముక్తులుగా ఇచ్చా మాత్రం అవిద్యా స్వరూపులుగా ఉంటారు. స్లోగన్: తెగిపోని నిశ్చయము మరియు నషాతో మేరా బాబా అని అనండి, అప్పుడు మాయ మీ సమీపానికి కూడా రాలేదు. అవ్యక్త ఇషారా, సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టంగా చేస్తూ సంతుష్ట మణిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరు ఎంత మీ సంతుష్టతను తొలగించడానికి ప్రయత్నించినా కానీ మీరు చలించరాదు. సదా సంతుష్టంగా ఉండాలి. సదా మీ ముఖము చిరునవ్వుతో ఉండాలి. ఎంత కదిలించే అనగా మిమ్మల్ని అలజడిలోకి తీసుకొచ్చే పరిస్థితి వచ్చినా కానీ మీకు ఆ పరిస్థితి తోలు బొమ్మలాటలాగా కనబడాలి. అంటే తోలు బొమ్మలాట చూస్తున్నట్లుగా అనుభవం కావాలి. మాయా లేక ప్రకృతి యొక్క షో ఇది. వాటిని సాక్షి స్థితిలో సదా సంతుష్టత స్వరూపంలో మీ షాన్లో ఉంటూ చూడండి. నేను సంతుష్ట మణిని, సంతోషి మాతను. ఇది సంగం యుగం యొక్క శ్రేష్ఠ శాన్. ఓం శాంతి.